శివాజీ మరి స్త్రీలను నిజంగా గౌరవించాలి అనేటువంటి ఉద్దేశం ఉంటే సందనాన్ని పట్టుకొని సందన కంటే శివాజీ గారు ఆంటీ వయసు ఉందా అతనికి శివాజీ గారు సందనం చేయలేదా ఇట్స్ నాట్ నాట్ ఇన్సల్ట్ చివరికి సంజన గారు కూడా చాలా బాధపడి ఉంటారు ఎవరైనా బాధపడతారు అతనికి మహిళల పట్ల ఉన్నటువంటి ఎగతాళి స్వభావం అది ప్రతిష్ట మనకి ఖచ్చితంగా మనం తెలుసుకోవచ్చు అది ఓకే అంత పబ్లిక్ గా అది బిగ్ బాస్ లోపలిది కాదు ఇంటర్వ్యూ బిగ్ బాస్ లోపల ఉన్నది వేరు బిగ్ బాస్లో ఆమె ఎగ్జిట్ అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంటర్వ్యూలో అక్కడ సంజనాన్ని పట్టుకుని ఆంటీ అని శివాజీ అనాల్సిన అవసరమే వచ్చింది అతనికి అతని వయసు అంతా సంజన వయసు అంతా శివాజీ చేత ఆంటీ అని అనిపించుకునే వయసు ఆవిధది ఒకవేళ ఆంటీ అయినా ఇతను అనాల్సిన అవసరం లేదు ఆ సందర్భంలో ఆమె ఎంత హట్ అయి ఉంటుంది అంటే శివాజీ గారికి ఆడవాళ్ళ పట్ల కొంత ఎగతాళి స్వభావం ఉంది అనేటువంటి క్లియర్గా లైవ్ ఎగ్జాంపుల్ అది విత్ ప్రూఫ్ మరి అటువంటి వ్యక్తి ఆడవాళ్ళకి ఏం సందేశం ఇస్తాడు అతను అక్కడే ఎంతో మంది బిగ్ బాస్ లో సంజన గారికి ఎంతో మంది అభిమానులు ఉన్నారు మీరు చూసే ఉంటారు చివరి వరకు చూడలేదండి బిగ్ బాస్ బిగ్ బాస్ చాలా వరకు కూడా బిగ్ బాస్ ఒక ప్రతిష్టమైనటువంటి షో ఆమె దాదాపు చివరి కొనసాగింది అద్భుతాస్ సినిమాలో ఉంది ఆమె ఆమె దాదాపు చివరి వరకు కూడా ఆమె ఆమె తన యొక్క అభిమానుల యొక్క ఓటింగ్ ద్వారా కూడా ఆమె చివరి వరకు ఉంది మంచి పర్ఫార్మెన్స్ అందరు అభిమానులు ఉన్నారు ఎస్ మరి అటువంటి సందర్భంలో మరి సంజనా గారిని ఒక మహిళ ఒక మహిళను పట్టుకుని ఎందుకు అవమానించాడు మరి ఒక మగవాడు బయటకు వచ్చినప్పుడు అంకుల్ అని ఎందుకు అనలేదు శివాజీ చాలా మంది బయటకు వచ్చారు కదా ఎగ్జిట్ మగవాడు కూడా బయటకొచ్చారు శివాజీ నువ్వు అంకుల్ కూడా వచ్చారని ఎందుకు ఆఫ్ ఆంటీ వాట్ ఈస్ దేషన్ ఆఫ్ అంకుల్ చెప్పండి అంకుల్ చెప్పు అంటే మగవాడిని అంకుల ఫీల్ మీరు అంటున్నారు ఆయన ఆడవాళ్ళ పట్ల అతనికి ఉండేటువంటి అభిప్రాయం ఒక ఎగతాల్తను ఆ మహిళలు అంటే చిన్న మగవాళ్ళు ఎందుకంటారు శివాజీకి మహిళలు అంటే చిన్న చూపు ఓకే అందుకే కేవలం సంగనాన్ని పట్టుకుని ఆంటీలు కూడా వచ్చారన్నారు మరి మగవాళ్ళని పట్టుకుని అంకుల్స్ కూడా వచ్చారు ఎందుకనలేదు అది ఖచ్చితంగా అతనికి మహిళల పట్ల ఉండేటువంటి తక్కువ భావం ఎగతాళి భావం శివాజీ అనేదాన్ని తప్పు ఎవరు డ్రెస్ విషయంలో అటువంటి వ్యక్తి అటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి ఖచ్చితంగా కూడా అతను అన్నటువంటి మాటలు చాలా మందికి రుచించలేదు ఈ రోజు కూడా అతను తన అభిప్రాయంలోనే ఉన్నాడు తన అభిప్రాయం మార్చుకోలేదు అతను సారీ కూడా అతను పూర్తి స్థాయి చెప్పలేదు సారీ శివాజీ దేని చెప్పాడు రెండు మాటలు కేవలము సామాన్లు అనే పదం ఉపయోగించినందుకు తర్వాత ధరేంద్రబాబు డాష్ డాష్ అని అన్నందుకు ఆ రెండు పదాలకు మాత్రమే సారీ చెప్పాడు తప్ప తన అభిప్రాయాన్ని అతను మార్చుకొని తీరాలి శివాజీ చెప్పిన అభిప్రాయం ఏంది కేవలము ఒక ఎక్స్పోజింగ్ చేయటం వల్లే ఆ టాప్లెస్ అసలు ఇక్కడ దాకా ఇక్కడ దాకా చూపించారు కదా శివాజీ గారు మీరు మర్చిపోయారు కింద కూడా చూపించారు ఇక్కడ దాకా ఇక్కడ దాకా ఇక్కడ దాకా మీరు మర్చిపోయారు అది చెప్పడం ఆ ఇక్కడే చూపించారు కదా మరి కింద చూపించారు ఇక్కడ దాకా ఇక్కడ దాకా కాల్ దగ్గర నుంచి కూడా పైకి ఉండాల్సింది కదా మర్చిపోయారా గుర్తురాలే శివాజీ గారి ఆ టైంలో మరి పైనుంచి ఇక్కడ దాకా ఇక్కడ దాకా ఆయన అన్న అభిప్రాయం ఆయన అన్నది ఏంటంటే కేవలము ఆ యొక్క రాజాసాబ్ ఫంక్షన్ లో నిధి గారు వచ్చారు ఆమె లులు మాల్ అనేది ఒక పెద్ద మాల్ ఆమె ఒక అద్భుతమైన హీరోయిన్ ఆమె రీసెంట్ గా పవన్ కళ్యాణ్ కూడా చేశారు ఆ ఆమెకి మంచి ఉంది మరి రీసెంట్ గా ఆమె రిలీజ్ అయ్యే పిక్చర్ సాబు ఇప్పుడు జనవరి తొమ్మిది రిలీజ్ అవుతున్నది మరి ఆ సినిమాకి ఒక సాంగ్ రిలీజ్ చేయాలో వచ్చారు ఆమె నిజంగా ఒక సినిమాలో ఏ విధంగా కాస్ట్యూమ్స్ వేసుకున్నారో సిమిలర్ కాస్ట్యూమ్స్ తో వచ్చారు ఆమె సేమ్ కాస్టూమ్స్ బహుశా సిమిలర్ అయి ఉండొచ్చు సేమ్ అయి ఉండొచ్చు డెవలప్ హర్ ప్రమోషన్ దే దేట్ ఎవ్రీ పర్మిషన్ ఫ్రమ్ ద పోలీస్ డిపార్ట్మెంట్ దే ఫుల్ లీగల్ ఆమె వచ్చింది వచ్చినప్పుడు ఏమైందంటే ఈ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆమె దగ్గర రావడానికి ప్రయత్నించారు మిస్బిహేవ్ చేయలేదు మళ్ళీ ఆ మాట అనకండి మీరు ఫ్యాన్స్ ను అభిమానం చేయొద్దు ఫ్యాన్స్ ఎప్పుడు ప్రతి అభిమానం ఒకటే అనుకుంటారండి దీని మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ప్రతి అభిమానం ఒకటే అనుకుంటాడు తన అభిమాన హీరోయిన్ అలా అభిమాన హీరో అయినా సరే చూడాలి ఒక షేక్ అండ్ ఇవ్వాలనుకుంటారు అట్లీస్ట్ ఒక సెల్ఫీ తీసుకోవాలి ఇప్పుడు సెల్ఫీ ఇవ్వం కదా బహుశా కొన్ని సంవత్సరాల క్రితం ఎలా ఉండేది అంటే ఆటోగ్రాఫ్ తీసుకునే వాళ్ళు కొంచెం కొంచెం యంగ్ ఓల్డ్ ఏజ్ వాళ్ళకి తెలిసి ఉంటుంది తన సినిమా అభిమాన హీరోస్ మీ ఆటోగ్రాఫ్స్ అని తీసుకునేవాళ్ళు హీరోయిన్ దగ్గర ఆటోగ్రాఫ్ ఇప్పుడు కూడా తీసుకుంటారు ఇప్పుడు కూడా ఉందేమో ఆటోగ్రాఫ్ అని మరి ఈ మధ్య ఏంటంటే సెల్ఫీ డెవలప్ అయింది సెల్ఫీ తీసుకోవాలను ఏదో ప్రేమ ఉంటుంది వాళ్ళకి తన అభిప్రాయ ప్రేమను ప్రదర్శించాలని వస్తారు తప్పితే ఒక హీరోయిన్ ని బాధ పెట్టాలని ఎవరు తన అభిమాన ప్రేమతో వచ్చారు అది మళ్ళీ ఇది మీద వచ్చిన ప్రేమ అక్కడ జరిగింది ఏంటంటే ఇంతమంది ఒక్కసారి రావటం వల్ల అనేక కొన్ని వేలల్లో ఉన్నారు రావటం వల్ల నిర్వాహకులు తప్పుంది అక్కడ నిర్వాహకులు ఏం చేశారంటే సరైనటువంటి అరేంజ్మెంట్స్ కూడా చేయలేదు అక్కడ ఇప్పుడే పర్మిషన్ తీసుకుని అన్నారు కదా పర్మిషన్ దట్ ద గవర్నమెంట్ దే హావ్ టు అరేంజ్ సమ్ ప్రైవేట్ అరేంజ్మెంట్ జస్ట్ లైక్ బౌన్స్ అన్ని కనీసం ఒక పది మందిని పెట్టుకోవాల్సింది వాళ్ళు పెట్టుకోవాలి కేవలం ఒకే ఒక అక్కడ ఒకే ఒక వ్యక్తి ఉండటం వల్ల ఇంతమంది ఒకసారి సహజంగా దగ్గరికి వస్తే తొక్కిసలాడ జరిగింది అక్కడ ప్రతి వ్యక్తికి నిధి మీద ప్రేమ ఉంది తప్ప నిధి మీద ఎటువంటి మనసులో చెడు అభిప్రాయం లేదు అందరూ ఎవరి టు టేక్ ద సెల్ఫీ ఆమె దగ్గర రావడానికి ప్రయత్నించారు కొంతమంది దగ్గర ఉన్నటువంటి ఒక బౌన్సర్ అయితే కొంతమంది సెక్యూరిటీ వాళ్ళు అయితే దూరంగానే ట్రై చేశారు బట్ అభిమానులు ప్రేమ ప్రదర్శించడానికి ట్రై చేశారు ఎక్కువ మంది దగ్గర రావడం వల్ల ఆమెకి డ్రెస్ కూడా కొంచెము ఇన్కన్వీనియంట్ తర్వాత లోపలికి వెళ్ళింది కూర్చుంది ఆమె ఒక ఫేస్ లో అనీజీ కనపడింది అంతవరకు కూడా చూపించారు శివాజీ గారు ఏం చెప్పారు కేవలం ఆమె టాప్ ప్లస్ డ్రెస్ వేసినందువల్లనే అభిమానులు అందరూ వచ్చారు ప్రతి అభిమాని కూడా అండి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా ఎవ్వరు కూడా శివాజీ గారు కూడా చెప్తున్నాను ఏ హీరోయిన్ ఏ హీరోయిన్ అభిమానులు కూడా గౌరవించండి ఫ్యాన్స్ ని గౌరవించండి ప్రతి ఫ్యాన్ కూడా తన హీరో పట్ల హీరోయిన్ పట్ల ఎవరైనా సరే ప్రేమ ప్రదర్శించడానికి వస్తారు తప్ప వేరే చరుద్శంతు రాదు అక్కడ ఆమె ఇది ఏమైనా తొలిపోయేది వేరే మీరు అన్నట్టుగా చెరుద్ధంతో ఎవరు రాలేదు చొలికే పీచక్యా హై అందరికీ తెలుసు ఈ రోజున ఎవడో వచ్చి జ్ఞానం ప్రదర్శించక్కర్లేదు అందరికీ తెలుసు చోలికేపీహ అనేది సో అటువంటి చెడు మంచిగా ఆలోచించండి చాలా కూడా ఉంది కదా చోలికే అంటే ఒక మహిళ కాబట్టి ఆమె అసభ్యకరమైన టాప్ లెస్ డ్రాస్ వేసుకొచ్చింది కాబట్టి దగ్గరికి వచ్చి చూడ్డానికి వచ్చారా చూడ్డానికి ఎవడు రాడు అందరికి తెలుసు తన తన అభిమాన హీరోయిన్ ఆమె తన పట్ల ఒక సెల్ఫీ తీసుకోవాలి ప్రేమ మాట్లాడిన తప్ప అతను ఏంటంటే కేవలము హీరోయిన్ అసభ్యకరమైన వస్త్రధారణ వల్లనే సంఘటనలు జరుగుతున్నాయి మీరు ఫుల్ గా కప్పుకొని రండి కేవలం చీరలో మాత్రమే అందంగా ఉంటారు మీ సామాన్లు చూపిస్తే అందంగా ఉండరు అని అందం అనుకోదు శివాజీ అన్నారు తప్పు చీరలో అది చీరలో అందంగా ఉంటారు చీరలో అందంగా ఉంటారు కాదనట్టు సినిమా ఫీల్డ్ ఒక ఫ్యాషన్ ఇండస్ట్రీ అది అది ఒక మామూలు విషయం కాదు ఒక మామూలు ఒక గృహిణి ఒక వంటింటి కుందేలు గురించి చెప్పలేదు ఆయన పూలకాలం వంటి అనే పదం ఉపయోగించే సెలబ్రిటీ బయటకు వచ్చినప్పుడు ఒక సెలబ్రిటీ బయటకు వచ్చినప్పుడు ఒక హీరోయిన్ బయటకు వచ్చినప్పుడు అది ఒక ఫ్యాషన్ ఇండస్ట్రీ కాబట్టి వాళ్ళ వస్త్రధారణ కొంచెం ఫ్యాషన్ ఫాలో అవుతారు లేటెస్ట్ ట్రెండ్ ఫాలో అవుతారు లేటెస్ట్ ట్రెండ్ లో వచ్చినప్పుడు కేవలం నువ్వు అటువంటి వస్త్రాలు వేసుకొచ్చావు కాబట్టి జనమంతా ఫ్యాన్స్ నీ దగ్గర అయింది శివాజీ పైన రియాక్ట్ అయింది శివాజీని చెప్పింది కరెక్ట్ కాదని ఆమె చెప్పింది తన అభిమానులు ప్రేమతో తన దగ్గరికి వచ్చారు ఎవరైనా ఇన్కన్వినియం ఫీల్ అవుతారు సో అతను అన్నది తప్పు కేవలం చీరలోనే అందంగా ఉంటారు వేరే సామాన్లు చూపిస్తే అందంగా ఉంటాడు పదం అతను ఉపయోగించాడు ఇక్కడ సామాన్లు అనేటువంటి పదవి అతను ఏ ఉద్దేశంతో ఉపయోగించినా సరే ఇక్కడ అతను అన్న పదం తప్పు కేవలం చీరలోనే అందంగా ఉంటానన్నట్టు తప్పు ఎందుకంటే అందం అనేది అనేక రకాలుగా ఉంటుంది చాలా మంది మాట్లాడుతున్నారు కదా ఆడవాళ్ళ అందం అనేది భర్తల దగ్గర బాయ్ ఫ్రెండ్ల దగ్గర మాత్రమే లో కాదు బహిరంగంగాని అవును ఇది కరెక్ట్ కదా మీరు అన్నది ఒక మామూలు స్థాయి గృహిణికి వర్తిస్తుంది అది యాక్టర్లకు ఒక సెలబ్రి